ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర ఆవుల సంత.
చూసుకో పూరా అట్లా చూసుకో. నమస్తే.
నమస్తే నమస్తే. ఆవు కట్టిందా?
కట్టిందని
ఎన్ని నెలలు కట్టుంటుంది అంటే?
ఏడు నెలల సుడి.
ఏడు నెలల సుడి.
రెండు నెలలు కాదు, ఆరు నెలలు గాడేమో రెండు దిక్కులు అవుతుంది.
గడెం కూడా అవుతుందా ఎట్లా? రెండు దిక్కుల గడెం. అయితే ఇప్పుడు ఎన్ని ఈతలు ఈనింటి ఇంతవరకు?
ఇప్పుడు రెండు, ఇప్పుడు ఇంతే మూడో ఈత.
ఇప్పుడు ఇంతే మూడు ఈత, రెండు ఈతలు ఈనింది. ఎంత ఉంటుంది ఇప్పుడు ఆవుకు మళ్ళా?
యాభై ఎనిమిది చెప్పినా లాస్ట్ యాభై ఐదు కట్టిస్తాను.
యాభై ఎనిమిది వేలు చెప్పుకొని చెప్పి లాస్ట్ యాభై ఐదు వేలు అయితే ఇస్తారు.
అని చెప్పినా కానీ యాభై ఐదు
ఆవు అయితే
రెండు దాకా యాభై
రెండు దాకా యాభై అడుగుతుండ్రు. సైజ్ అయితే బాగుంది ఆవు అయితే. మరి
ఏ నలభై ఎనిమిది సార్ నాకు కూడా కాదు.
మన ఊరేది
పాలు కూడా బర్రెలాగా
మాందాస్పల్లి, మూసాపేట మండల్. పాలు ఎప్పుడు విన్నేమన్నట్లుంది. మురుబాలు అయితే వస్తున్నాయి. మాందాస్పల్లి. పేరేం పేరు? సీను. నెంబర్ చెప్పు సీను జరా. Double nine eight nine one two double seven nine six. చూసేటోళ్ళు అయితే చూస్తున్నారు. ఆవునైతే బాగుంది ఆవు అయితే. సేల్ కాకుండా కూడా మాందాస్పల్లి సీనుని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి మనం.
రోడ్డు కమ్మాలకు సరదనాలు కూడా అడిగాను నా ఏలేదు అవునే రాదు
ఇంకొకరు నలభై ఆరున్నర కూడా ఆడుతున్నారు ఆడ.
రాదు రాదు మాట అన్నా నీకు యాభై వేలు కూడా కాదు.
యాభై వేలకు కూడా ఈడట.
అరే ఎక్కడ ఇస్తారన్నా నువ్వు ఇస్తారా మావు లేదా చెప్తియా లేదు నాలుగు ఇస్తావా? ఏ పని కూడా కావాలా ఎత్తున్నట్టు కాదు. ఏం మరి పూట పెడితే నూరు రూపాయలు వస్తాయి. మూడు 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 లీటర్ పాలు ఇస్తుంది ప్రస్తుతానికి నాకు. పాలు కూడా పూటకు ఉన్నది మూడు ఇస్తుంది.
రెండున్నర మూడు లీటర్లు ఇస్తుంది పాలు.
ఇటు సంఖ ఇటు సంఖ ఆవు
దగ్గర వచ్చినప్పుడు సంఖ బాగా చేస్తుంది.
బాగా చేస్తాను. ఆయన దాటిపోయి నాకు ఎక్కువైంది. హే చా
ఈయన రైతు అయితే చూస్తున్నాడు.
ఎవరు పేరు వాళ్ళు కొనకుండా మేము వద్దని చెప్పినావా నాకు? ఏ పది రూపాయలు చేయనా బాగుంది.
బర్రె బర్రె వేసి జాడించింది అంతది నువ్వు. బర్రెలా కట బర్రె ఆడ విననిస్తుంది.
దూడ లేదా దీనిది? దూడ లేదేమో.
కట్టింది
పుట్టిందే.
అంటే ఒంగోలు కానీ ప్యూర్ కాదు.
క్రాసింగ్. మొత్తం మీద బేరం అయిపోయినట్లుంది. ఎంతకైపోయా?
నలభై ఎనిమిది.
ఫార్టీ ఎయిట్ థౌజండ్, నలభై ఎనిమిది వేలకైతే కొన్నారు రైతులు ఇప్పుడే. ఫ్రెండ్స్, దీనికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్ చెప్పండి.
ఏ ఎవరు భయపడ్డారు? అరే నీ నీ వారం అడిగినా ఏడున్నర చెప్పినా మరి ఏం చేద్దాం? ఎనిమిది అరవై ఏడున్నర సొంత
ఎవరు నీవు కొంటివా? కొంకనోన్పల్లి. నీవే కొంటివా? కొంకనోన్పల్లి రైతు కొన్నాడు ఆయన్ని.